ప్రకృతి కళాఖండాలు, ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠభరితమైన అడవులు, మొదటి భాగం. ప్రకృతి కళాఖండాలు, ప్రపంచంలోని అద్భుతమైన అడవులు. ఈ ప్రయాణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యద్భుతమైన మరియు పర్యావరణపరంగా కీలకమైన అడవులలోకి తీసుకెళ్తుంది. ఆమెజాన్ అడవి నుండి మనసును పరవశింపజేసే బ్లాక్ ఫారెస్ట్ వరకు, ప్రతి అడవి జీవ వైవిధ్యం, ప్రకృతి గొప్పతనాన్ని వినూత్నంగా తెలిపే కథను చెప్పుతుంది. ఈ సాహసయాత్రలో భూమిగల నీలిరంగ సంపదలను ఆస్వాదించండి. ఒకటి. Amazon rain forest. Amazon rain forest ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణమండల వర్షారణ్యం. ఇది తొమ్మిది దక్షిణ అమెరికా దేశాలలో విస్తరించి ఉంది. ఇది జీవవైవిధ్య హాట్స్పాట్, మిలియన్ల జాతులకు నిలయం మరియు ప్రపంచ వాతావరణ నియంత్రణకు కీలకమైనది. రెండు. Congo rain forest. మధ్య ఆఫ్రికాలో ఉన్న కాంగో రెయిన్ ఫారెస్ట్ ప్రపంచవ్యాప్తంగా రెండవ అతిపెద్ద ఉష్ణమండల వర్షారణ్యం. ఇది గొరిల్లాలు, అటవీ ఏనుగులు మరియు పిగ్మీ చింపాంజీ వంటి అరుదైన వన్యప్రాణులకు నివాసంగా ఉంది. మూడు. New Guinea rain forest. Indonesia మరియు పాపువా న్యూ గినియాకు మధ్య భాగస్వామ్యంగా ఉన్న ఈ అడవి ప్రపంచంలోనే అత్యంత వైవిధ్యమైనది. పక్షుల స్వర్గధామంగా పేరుపొందిన ఈ అడవి ట్రీ కంగారూలకు ప్రసిద్ధి. నాలుగు. బోరియల్ టైగా అడవి. ఉత్తర అమెరికా, యూరప్ మరియు ఆసియా అంతటా విస్తరించి ఉంది. శంఖాకార చెట్లచే ఆధిపత్యం చెలాయించే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద భూబయోమ్. కొనిఫర్ చెట్లతో కార్బన్ నిల్వలకు ముఖ్యంగా పనిచేస్తుంది. ఐదు. ఉత్తర అమెరికా బోరియల్ ఫారెస్ట్. కెనడా మరియు అలాస్కాలోని కొన్ని ప్రాంతాలలో విస్తరించి ఉన్న ఈ అడవి దుప్పి, తోడేళ్లు మరియు లెక్కలేనన్ని పక్షుల విస్తారమైన పర్యావరణ వ్యవస్థలకు మద్దతు ఇస్తుంది. ఇది భూగర్భ జలాల నిల్వకు మరియు విస్తారమైన మంచినీటి వనరులను కలిగి ఉంటుంది. ఆరు. రష్యన్ తూర్పు సైబీరియన్ టైగా. ఈ విస్తృతమైన అడవి రష్యాలోని అత్యంత దూర ప్రాంతాలలో ఉంది. ఇది అంతరించిపోతున్న సైబీరియన్ పులికి నివాస స్థలం. ఏడు. వాల్డివియన్ సమశీతోష్ణ అడవి. దక్షిణ చిలీ మరియు అర్జెంటీనాలో ఉన్న వాల్డివియన్ అడవి అరుదైన సమశీతోష్ణ వర్షారణ్యం. పురాతన చెట్ల సమాహారంతో ప్రసిద్ధి చెందింది. ఇది ఉష్ణ మరియు సమశీతోష్ణ వాతావరణ జీవజాలాలను కలగలిపిన అరుదైన వనం. ఎనిమిది. చిరిబిక్వెట్ నేషనల్ పార్క్. కొలంబియాలో ఉన్న చిరిబిక్వెట్ ప్రపంచంలోనే అతిపెద్ద రక్షిత ఉష్ణమండల వర్షారణ్యం. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఇది నాటకీయ రాతి నిర్మాణాలు మరియు పురాతన స్వదేశీ రాతి కళను కలిగి ఉంది.
తొమ్మిది. టోంగాస్ నేషనల్ ఫారెస్ట్. అలాస్కాలో ఉన్న టోంగాస్ అమెరికాలో అతిపెద్ద నేషనల్ ఫారెస్ట్. ఇది సమశీతోష్ణ వర్షారణ్యం బాల్డ్ ఈగల్స్, ఎలుగుబంట్లు మరియు సాల్మన్లతో సహా వన్యప్రాణులతో నిండి ఉంది. పది. Great Bear Rain Forest. Canada Pacific తీరంలో ఉన్న గ్రేట్ బేర్ రెయిన్ ఫారెస్ట్ ప్రపంచంలోని అతిపెద్ద సమశీతోష్ణ వర్షారణ్యాలలో ఒకటి. ఇది అరుదైన తెల్ల కెర్మోడ్, స్పిరిట్ బేర్ కు నిలయం మరియు స్థిరమైన పరిరక్షణకు ఒక మార్గదర్శకంగా నిలిచింది. పదకొండు. Black forest. జర్మనీలోని బ్లాక్ ఫారెస్ట్ దాని దట్టమైన పందిరి, జానపద కథలు మరియు సుందరమైన గ్రామాలకు ప్రసిద్ధి చెందింది. దీని సుందరమైన అందం అనేక అద్భుత కథలకు ప్రేరణనిచ్చింది మరియు హైకింగ్ మరియు ప్రకృతికి ప్రసిద్ధ గమ్యస్థానంగా ఉంది. పన్నెండు. అప్పలాచియన్ రెయిన్ ఫారెస్ట్. తూర్పు యుఎస్లో కనిపించే ఈ సమశీతోష్ణ వర్షారణ్యం అప్పలాచియన్ పర్వతాలలోని కొన్ని భాగాలను కలిగి ఉంది. ఇది అధిక జీవవైవిధ్యాన్ని కలిగి ఉంటుంది మరియు సజీవమైన సమశీతోష్ణ వాతావరణాన్ని కలిగి ఉంది. పదమూడు. బియాలోవిజా అడవి. పోలాండ్ మరియు బెలారస్ సరిహద్దులో ఉన్న ఈ అడవి యూరప్లో చివరి ప్రాచీన అడవి. ఇది అరుదైన యూరోపియన్ బైసన్కు ఆశ్రయం కల్పిస్తుంది మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. పద్నాలుగు. డైన్ట్రీ రెయిన్ ఫారెస్ట్. ఆస్ట్రేలియాలోని డైన్ట్రీ భూమిపై ఉన్న పురాతన వర్షారణ్యాలలో ఒకటి. ఇది నూట ముప్పై ఐదు మిలియన్ సంవత్సరాలకు పైగా పురాతనమైనదని అంచనా. ఇది పురాతన మొక్కలు, అరుదైన పక్షులు మరియు ప్రత్యేకమైన జంతువులతో నిండి ఉంది. పదిహేను. ముయిర్ వుడ్స్. కాలిఫోర్నియాలోని ముయిర్ వుడ్స్ పురాతన రెడ్వుడ్ చెట్లతో ప్రసిద్ధి. పరిరక్షకుడు జాన్ ముయిర్ పేరు మీద పేరు పెట్టబడిన ఇది శాన్ ఫ్రాన్సిస్కో సమీపంలో ఉన్న ప్రశాంతమైన అభయారణ్యం, ఎత్తైన, పొగమంచుతో కప్పబడిన చెట్లతో ఉంటుంది. పదహారు. మోంటెవెర్డే క్లౌడ్ ఫారెస్ట్. కోస్టా రికాలో ఉన్న మోంటెవెర్డే క్లౌడ్ ఫారెస్ట్ అనేది జీవవైవిధ్యంతో నిండిన దట్టమైన, శాశ్వతంగా మేఘాల కప్పు ఉన్న ఈ అడవి ఆహ్లాదకరమైన అనుభూతిని ఇస్తుంది. ఇది దాని ప్రత్యేకమైన ఎపిఫైట్స్, హమ్మింగ్ బర్డ్స్ మరియు హౌలర్ కోతులకు ప్రసిద్ధి చెందింది. పదిహేడు. ఎల్యుంక్యూ రెయిన్ ఫారెస్ట్. ప్యూర్టో రికోలోని ఎల్యుంక్యూ అనేది యుఎస్ జాతీయ అటవీ వ్యవస్థలోని ఏకైక ఉష్ణమండల వర్షారణ్యం. ఇది వృక్షజాలం మరియు జంతుజాలంతో సమృద్ధిగా ఉంటుంది మరియు ఏటా రెండు వందలు అంగుళాలకు పైగా వర్షపాతం పొందుతుంది.
పద్దెనిమిది. అర్షియామా వెదురు అడవి. జపాన్లోని క్యోటో సమీపంలో ఉన్న అర్షియామా వెదురు తోట ప్రశాంతమైన మరియు ఐకానిక్ వెదురు అడవి. ఎత్తైన కాండాలు మంత్రముగ్ధులను చేసే ఆకుపచ్చ కారిడార్ను సృష్టిస్తాయి. ఇది ఫోటోగ్రాఫర్లు మరియు ప్రయాణికులలో ప్రసిద్ధి చెందింది. పంతొమ్మిది. జెయింట్ సీకోయా జాతీయ స్మారక చిహ్నం. ఈ కాలిఫోర్నియా అడవి భూమిపై అతిపెద్ద జీవులలో కొన్నింటిని జెయింట్ సీకోయా చెట్ల తోటలను రక్షిస్తుంది. ఈ పురాతన చెట్లు మూడు వేలు సంవత్సరాలకు పైగా జీవించగలవు మరియు అపారమైన ఎత్తులు మరియు చుట్టుకొలతలను చేరుకోగలవు. ఇరవై. హాలెర్బోస్ అడవి. బెల్జియంలోని ఈ అడవి ప్రతి వసంత కాలంలో నీలి పువ్వులతో కప్పబడుతుంది. ఈ అద్భుత కథల అడవులు దాని శక్తివంతమైన రంగులు మరియు ప్రశాంతమైన నడక మార్గాలకు ప్రసిద్ధి చెందాయి. ఇరవై ఒకటి. ఔన్కా జాతీయ ఉద్యానవనం. ఫిన్లాండ్లో ఉన్న ఔన్కా అనేది బోరియల్ అటవీ ఉద్యానవనం. దాని కఠినమైన భూభాగం, వేలాడే వంతెనలు మరియు స్వచ్ఛమైన నదులకు ప్రసిద్ధి చెందింది. ఇది రక్షిత ఫిన్నిష్ అరణ్యంలో కీలక భాగం మరియు హైకర్లకు స్వర్గధామం. ఇరవై రెండు. క్రూకెడ్ ఫారెస్ట్. పోలాండ్లోని ఈ మర్మమైన అడవిలో వింతగా వంగిన పైన్ చెట్లు ఉన్నాయి. ఇవి బేస్ వద్ద తీవ్రంగా వంగి ఉంటాయి. అసాధారణ చెట్ల ఆకారాలకు కారణం అనిశ్చితంగా ఉంది, ఉత్సుకత మరియు ఊహాగానాలను ఆకర్షిస్తుంది. ఇరవై మూడు. గోర్బియా సహజ ఉద్యానవనం. స్పెయిన్లోని బాస్క్ కంట్రీలో గోర్బియా సహజ ఉద్యానవనం దట్టమైన అడవులు, పర్వత ప్రకృతి దృశ్యాలు మరియు సాంప్రదాయ గొర్రెల కాపరి సంస్కృతిని మిళితం చేస్తుంది. ఇది ట్రెక్కింగ్ మరియు ప్రకృతి పరిశీలనకు అనువైన రక్షిత ప్రాంతం. ఇరవై నాలుగు. జాంగ్జియాజీ నేషనల్ ఫారెస్ట్ పార్క్. చైనాలోని హునాన్ ప్రావిన్స్లో ఉన్న ఈ ఉద్యానవనం దాని ఎత్తైన ఇసుకరాయి స్తంభాలకు ప్రసిద్ధి చెందింది. ఇది అవతార్ సినిమాలో తేలియాడే పర్వతాలకు ప్రేరణనిచ్చింది మరియు ఇది యునెస్కో గ్లోబల్ జియోపార్క్. ఇరవై ఐదు. Avenue of the baobabs. మడగాస్కర్లోని ఈ అద్భుతమైన సహజ కారిడార్లో మట్టి రోడ్డును కప్పి ఉంచే భారీ, పురాతన బాబాబ్ చెట్లు ఉన్నాయి. సూర్యాస్తమయానికి ఎదురుగా ఉన్న చెట్ల ఐకానిక్ సిల్హౌట్ మలగసీ వారసత్వానికి చిహ్నంగా మారింది. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.